మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. జేడీకేడి యువరాజ్ని పట్టుకొని వెళ్ళటంతో ఇక సాధు నాయక్ ఆఫీసర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. జేడీకేడి, కిరణ్, రమ్య అందరూ కూడా సాధు నాయక్ ఆఫీసర్ దగ్గర నిలబడి ఉంటారు. గుడ్ జాబ్ జేడీ అని వాళ్ళని పొగుడుతూ ఉంటారు. యువరాజ్ని పారిపోకుండా మీరు పట్టుకున్నారు, గుడ్ జాబ్ అని చెప్తూ ఉంటే thank you sir, thank you so much అని జేడీకేడి చెప్తూ ఉంటారు. ఇంటి దగ్గర నిషి, వైజయంతి, కమలాకర్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చాలా చాలా బాధపడుతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ జేడీని అసలు వదలకూడదు అత్తయ్య, యువరాజ్ని పట్టించేసింది అని నిషి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ ఎమ్మి సామాన్యురాలు కాదు నిషి, ఆ ఎమ్మి చాలా తెలివైంది. ఆ ఎమ్మిని ఎదుర్కోవాలంటే నీ వల్ల అసలు కాదు. ఆ ఎమ్మికి ధైర్యం, పట్టుదల అన్నీ కూడా ఎక్కువే, తెలివితేటలు కూడా ఎక్కువే. కాబట్టి ఆ ఎమ్మిని దెబ్బ కొట్టాలంటే ఖచ్చితంగా అది కౌశికి వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. కౌశికి ఒక్కటే ఆ జేడీని ఎదుర్కోగలదు. కాబట్టి మనం కౌశికిని రెచ్చగొడితే మన పని మనం పూర్తి చేసుకోవచ్చు. ఇప్పుడు యువరాజ్ని తీసుకువెళ్ళి శిక్ష పడేలా చేస్తున్నందుకు మనం కౌశికి ద్వారానే ఆ జేడీపై కక్ష తీర్చుకోవాలి, పగ సాధించుకోవాలి అని వైజయంతి చెప్తే, అవును వదిన్ చెప్పింది ముమ్మాటికి కరెక్ట్, మనం డైరెక్ట్గా ఢీకొట్టలేము అని కమలాకర్ కూడా అంటారు. అయితే అప్పుడే కౌశికి ఫోన్ చూసుకుంటూ అటుగా వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ధాత్రి కేదార్ కూడా బయట నుంచి వచ్చి మెట్లు ఎక్కి పైకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వెంటనే నిషి ఆగండి ఒక్క నిమిషం అని అనడంతో ధాత్రి కేదార్ ఫోన్ చూసుకుంటున్న కౌశికి ఒక్కసారిగా షాకింగ్గా నిషి వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నిషి ఏం చెప్తుంది, కౌశికిని ఎలా రెచ్చగొడుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.